And all, this is S. Sri Durga from Tuni. We are celebrating 13th festival in our Kotnandur. It is Dasara and there are 9 avatara which were specialized in our state, and also it was celebrating in Kakarapalli. Please visit this, and in this 9 days we will know how the goddess will be there, and also the statue of the goddess will be nice. And please visit this. Thank you.
నమః. ఇవాళ అమ్మవారి యొక్క స్వరూపం లలితా త్రిపుర సుందరి. భండాసురుడు అనేటువంటి రాక్షసుడు తన తపశ్శక్తి వల్ల దేవతలందరినీ కూడా బాధిస్తూ దేవతల దగ్గర ఉన్నటువంటి శక్తి అంతా కూడా క్షీణింపజేశాడు. తద్వారా దేవతలెవరికి కూడా శక్తి లేక మానవులు కూడా అప్పుడు దేవతలందరూ కూడా కలిసి పరమేశ్వరుని దగ్గర ఆ బ్రహ్మ కూడా అమ్మవారిని ప్రార్థించడం మీద అమ్మవారి ఆవిర్భావం జరగాలి. అటువంటి ఆవిర్భావం ఎలాగా? చిదగ్నికుండ, ఆ అగ్ని ఎవరు పుట్టించారు? పరమేశ్వరుడు పుట్టించారన్నమాట. ఆ చిదగ్ని కుండంలో అమ్మవారు ఆవిర్భావం అవుతుంది. అయితే చిదగ్ని కుండంలో ముందు ఆ పరమేశ్వరుడు చెప్తాడు దేవతలందరూ కూడా దూకాలని. ముందు ఎప్పుడైతే శక్తి ఉందో కూడా కూలిపోయిన దేవతలందరూ కూడా అగ్నిగుండంలో దూకారట. తర్వాత ఆ యొక్క తపశ్శక్తి వల్ల అమ్మవారు ఆవిర్భావం చిదగ్నికుండ సంభూత దేవకార్య. దేని గురించి ఆవిర్భవింది అమ్మవారు? దేవకార్య సముద్యత. దేవకార్యాలు మానవులను రక్షించడానికి అమ్మవారు ఆవిర్భావం.
ఎప్పుడైతే అగ్నిలో దూకిన దేవతలందరినీ కూడా అమ్మవారు మళ్ళీ సృష్టి చేసింది. ఈ బ్రహ్మాండం అంతా కూడా సృష్టి చేసి అమ్మవారు ఆదిపద సింహాసనం, పెద్ద సింహాసనమే కూర్చుని అమ్మవారు ఈ జనులందరినీ కూడా రక్షిస్తూ ఉన్నటువంటి రూపం లలితా త్రిపుర సుందరి రూపం.
I'm studying 5th August Prakash Vidya Niketan. I'm saying about my grandfather temple. My grandfather temple is a famous temple like Durga, Durgamma. Do you know about this temple? Yes. In this temple, there are homalu and some functions like Kolatam and Kolatam, Burrakada, like our old newses. And we love these all, and we have to visit this place in Kakrapalli and in a famous temple Durga. Do you know about this temple also? This temple has so many facilities, like we can see the full river from here. Do you know one thing? Here one is good. Do you know? Our in Dasara they will design the Ammavaru like an real Ammavaru, and sometimes the real Ammavaru will come to this famous temple. Thank you.
Srimata Shri మహారాజు శ్రీమత్ సింహాసనేశ్వరి చిత్తగ్నికొండ సంభూత దైవ కార్య సముద్భత. అందరికీ సాయిరాం. ఇవాళ దసరా మహోత్సవంలో భాగంగా ఇవాళ అమ్మవారు లలితా త్రిపుర సుందరదేవిగా ఇవాళ దర్శనమిచ్చారు మాకు. ఇవాళ ఉదయం నుంచి 6 గంటల నుంచి పంచామృతాలతో అష్టోత్తరం లలిత పారాయణం మొత్తం ఇవాళ పంచామృతాలతో అభిషేకం జరిగింది. అష్టోత్తరం 183 మంత్రాలతో కూడా పూర్తయింది. ఇవాళ రోజు కార్యక్రమం అయితే ఇవాళ భిన్నంగా చాలా ఎక్కువ టైం కూడా జరిగింది. ఇవాళ కార్యక్రమంలో చాలా భక్తులు కూడా పాల్గొన్నారు. ఆ అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ తల్లిని కోరి ప్రార్థిస్తున్నాం. జై durga, జై జై durga.
నందూరు మండలం కాకరాపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి ఆలయం వద్ద ఈ దసరా మహోత్సవం సందర్భంగా ఈ 9 రోజులు కూడా ఒక్కొక్క అవతారాలు తల్లి మన అందరికీ దర్శిస్తుంది. ఈ రోజు లలితా త్రిపుర సుందరి దేవి అవతారం కావున అందరూ కూడా వచ్చి తల్లిని దర్శించుకోవచ్చు. ఈ 9 రోజులు కూడా తల్లిని దర్శించుకోండి. అందరికీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
ఇవాళ కాకరాపల్లి దుర్గమ్మ వారు, ఇవాళ కనకదుర్గమ్మ భక్తులందరికీ కూడా ఉదయం 5 గంటల నుంచి కూడా అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవిగా కాకరాపల్లి కనకదుర్గమ్మ భక్తులందరికీ కూడా దర్శనమిస్తుందండి. అలాగే మా ఊరి నుంచి కాదు బయట నుంచి కూడా కొలువమని భక్తులు కనకదుర్గమ్మ భక్తులు వచ్చి జై durga జై దుర్గమ్మ జై జై దుర్గమ్మ అంటూ వాళ్ళ అమ్మని ఉదయం 5 గంటల నుంచి కూడా దర్శించుకున్నారు. అందులో భాగంగా ఈ రోజు మా శర్మ గారు, సినిమా శర్మ గారు ఉదయాన్నే వచ్చి 5 గంటల నుంచి కూడా అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారండి. అలాగే కుంకుమ పూజ చేశారు, అలాగే విఘ్నేశ్వరుడు పూజ చేశారు, అలాగే అమ్మవారి పంచామృతాలతో అభిషేకం కూడా జరిగేది. మరి ఇంత గొప్ప అవకాశం మాకు రావడం చాలా భాగ్యం. అమ్మ మాకు ప్రతిరోజు దర్శించుకోవడం చాలా భాగ్యం. డబ్బులు కాదు ముఖ్యం, ఎవరైతే అమ్మని దర్శించుకుంటారో వారి కోరిన కోరికలు తప్పక తీరుతుంది. ఇచ్చేదంటే మన అమ్మ పెద్ద ఫేమస్. ప్రతి ఒక్కరు కూడా జై durga జై durga అన్న మాటకి లోపం లేదు. అమ్మని దర్శించుకోవడానికి ఇది లేదు. అందు గురించి ప్రతి ఒక్కరు కూడా అమ్మని దర్శించుకుంటూ ఈ 10 రోజులు కూడా మరి అమ్మని స్మరిస్తూ, అలాగే ఈ కలశయాత్రలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా మళ్ళా నేను మా అమ్మ ఉన్నదని మళ్ళా మళ్ళా వచ్చి మళ్ళా దర్శించుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా రేపు నుంచి మళ్ళీ ఇలా సాయంకాలం ఇప్పుడే లలిత సహస్రనామాలతో కుంకుమ పూజలు అవి, సాయంకాలం హోమం కూడా ఉన్నది. ఇవాళ తాడేపల్లి వారికి గొప్ప బరకత కూడా పెట్టబడింది. మరి వీళ్ళందరూ కూడా కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ చేయించుకుంటుందమ్మా. మనం చెప్పక్కర్లేదు, అమ్మే మాతో చెప్తుంది ఈ కార్యక్రమం చేయరా బాబు ఈ రోజు అలాగని ఆ కార్యక్రమాలు చేయడమే. మనలో ఇందులో ఎటువంటి స్వార్థం లేదు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మని దర్శించుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకుని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని అమ్మ సేవలో పాల్గొవాలి. ముందు ఎవరైతే ఉన్నారో అందరూ సేవలో పాల్గొన్నారు. జై దుర్గమ్మ జై దుర్గమ్మ జై కనకదుర్గమ్మ.